దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మన దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, కల్మషము లేనటువంటి వాడు, ప్రేమ స్వరూపి. అవును కదా? దేవుడు ఏ విధంగా అయితే ఉన్నాడో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, మీరు కూడా అదే విధంగా ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే పేతురుకు రాసినటువంటి మొదటి పత్రికలో చూస్తే ఒకటో అధ్యాయము పదహారు వచనం నుంచి కింద చూస్తే, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. అవును కదా, మనల్ని దేవాతి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. పాపములోను అపవిత్రతలోను ఈ లోకంలో పడిపోయినటువంటి మనల్ని ఆయన పిలిచి ఉన్నాడు. ఎందుకు? ఆయన పరిశుద్ధుడు. ఇదిగో మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి కనుక ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు ఎదుటివాడు కూడా అదే స్థానంలో ఉండాలని తాపత్రయపడతాడా? మన ఉద్యోగంలో చూడండి, ఉద్యోగం లేనటువంటి వారు ఏదైనా ఉద్యోగం ఉంటే చూడండి, ఉద్యోగం ఉంటే చూడండి అని అంటారు. అదే గనక ఒకవేళ అతడు ఉద్యోగం చూస్తే మళ్ళీ నాకేం చేస్తాడని అవసరమైతే సహాయం చేయవలసి వచ్చినా సరే చెయ్యరు. ఎందుకు? నాకేదన్నా మళ్ళీ అతని వల్ల నాకేమన్నా ఇబ్బంది ఉంటుందేమో అని. కానీ దేవుడు అంటే మనము ఒక స్థాయిలో ఉంటే మరొకరు అదే స్థాయిలో ఉండాలని కోరుకోము ఎక్కువ మంది, కానీ బహు తక్కువ మంది. కానీ మన దేవాతి దేవుడు, ఇదిగో నేను మిమ్మల్ని పిలిచి ఉన్నాను, నేను పరిశుద్ధుడును, నేను పవిత్రుడును, కల్మషం లేనటువంటి వాడిని, మీరు కూడా అదే విధంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందంటే నిజంగా మనం దేవునికి ఎంత దగ్గరగా ఉండాలో ఒకసారి మనం పరిశీలించుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము ఆరు వచనంలో చూస్తే కింద, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమనే పరిశుద్ధులము పరిశుద్ధులమును నిర్దోషులము నిర్దోషులమునై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. అంటే మనము దేవుని ఎదుట నిర్దోషులము, అంటే ఎటువంటి తప్పిదము లేనటువంటి వారిగా, అదేవిధంగా పరిశుద్ధులమునై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ఇదిగో ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆ ఎదుటి మనం ఆయన ఎదుట నిలబడేటప్పుడు మనము కూడా పరిశుద్ధులుగా నిలబడాలి. చూడండి, ఒక వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే ఉన్నప్పుడు ఎవరైనా వెళ్ళి మాట్లాడాలనుకో, అదే స్థానంలో ఉన్నటువంటి వారికి అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు. చాలామందికి బిజినెస్ మ్యాన్స్ ఉన్నారంటే బిజినెస్ మ్యాన్స్కే ఇస్తారు. సామాన్యుడు ఏమీ లేనటువంటి పేదవాడు వెళ్ళి అంబానీ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతానంటాడు, పరి ఇస్తాడా? అపాయింట్మెంట్ ఇస్తాడా? ఇవ్వడు. కానీ మన దేవుడు సృష్టికర్త, ఆయన ముందు నిలబడటానికి మనకు అధికారం ఇచ్చాడు. అయితే పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి దేవునిలో దేవునికి ఆయన ఎదుట మనము నిలబడాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు. అందుకే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఏడో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో చూస్తే పవిత్రుడును నిర్దోషియును, దేవ్ దేవుడు ఆయన పవిత్రుడు, మనం కూడా పవిత్రంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒక్కసారి నిజంగా మనం పవిత్రత కలిగి మనం జీవిస్తున్నామా? పరిశుద్ధత కలిగి మనం జీవిస్తున్నామా? నిజంగా మనం ఎక్కడికి వెళ్ళి అడుగుపెట్టిన మట్టి కూడా అనుకోవాలంట, అయ్యో ఇతని పాదాలు నన్ను తాకుతున్నాయి, ఇతడు పరిశుద్ధుడు, ఇదిగో ఇతడు నన్ను తాకుతున్నాడు, ఇతడు పరిశుద్ధుడు అని సర్వ సృష్టి మనుషులు కూడా చెప్పుకోవాలంటే మనం ఎంత పవిత్రత కలిగి ఎంత పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. అంటే పెంట సైతము కూడానంట మన ఉమ్ము కానీ ఏదైనా పడినా సరే ఇదిగో ఇతని యొక్క ఉమ్ము పరిశుద్ధత కలిగినటువంటిది అంటే పెంట కూడా మాట్లాడుకోవాలంట. అంటే మనం ఎంత దేవునికి దగ్గరగా ఉండి ఆయనలో మనం జీవిస్తే ఆ పవిత్రత పరిశుద్ధత వస్తుంది. ఇదిగో దేవుడు పవిత్రుడును నిర్దోషియు, ఆయనలో ఏ తప్పు లేదు. మనలో కూడా ఏ తప్పు లేకుండా మనం తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటున్నాం కదా. పాపం చేయకూడదని దేవుడు చెప్తున్నాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటున్నాడు ఆయన. అయినప్పటికీ కూడా పాపం పాపం పాపంలోనే మునిగిపోతున్నాం. అంటే పాపం అంటే అనేక రకాలు, వ్యభిచారం కావచ్చు, అబద్ధాలు కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసగించటం కావచ్చు, లేని వార్తలు పుట్టించటం అవ్వచ్చు, ఎదుటివాడు నీది కానిది ఏదైనా పొరుగువానిది ఆశించటం. ఇదిగో కీడు చేసి నువ్వు వాడిని జయించటం కాదు, కానీ మేలు చేసి కీడుని జయించాలి. ఇవన్నీ కూడా మేలైనది చేయగోరి నువ్వు చేయకపోతే అది కూడా పాపమే. వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టినట్లయితే ఇదిగో మన దేవుడు పవిత్రుడు, నిర్దోషియు, నిష్కలంశుడును నిష్కలంశుడును అంటే ఆయన మనసులో ఎటువంటి కపటమైనటువంటి మనసు లేదైనా, మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడేటువంటి వాడు కాదైనా. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును. చూడండి, మనం అంటాం కదా, నేను చాలా తెలివైన వాడిని, వీళ్ళందరిలో అందరికంటే నాకు మంచి ర్యాంక్ వచ్చిందంటే అందరిలోకి నువ్వు గొప్పవాడివే ఈ లోకానుసారంగా. మరి మనము దేవుని ఎదుట ప్రత్యేకంగా మనం నిలబడగలుగుతున్నామా లేదా ఒకసారి పరీక్షించుకోవాలి. ఇదిగో పాపులలో చేరక, మనం పాపులమై ఉన్నాం మనం, కానీ ఆయన పాపులలో చేరక. తామర పువ్వు చూడండి, బురదలో ఉన్నా సరే దాన్ని అంటుకోదంటే ప్రభువారు కూడా ఈ లోకానికి పాపలోకానికే వచ్చాడు కదా. మరి ఆయన ఎందుకు పాపుల్లో చేరకుండా, కానీ పాపులు రక్షించడానికే వచ్చాడు ఆయన. మళ్ళీ పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అంటే మనకు ఆయన సరిపోడా? మనం ఆయనకి సరిపోమా? పాపులలో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈయన ఆకాశం కంటే, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన హెచ్చువాడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకి సరిపోయినవాడు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో మాట్లాడాలంటే నువ్వు నాకు సరిపోవు, నువ్వు నాతో మాట్లాడే నువ్వు సరిపోవు అంటారు. అంటే నీ ధనాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ పలుకుబడిని బట్టి, నీ యొక్క అధికారాన్ని బట్టి నువ్వు నాతో మాట్లాడడానికి నువ్వు సరిపోవా అంటారు. మరి ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడంటే మన యొక్క స్తోమత ఏమిటి, మన స్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి?
అంటే మనం దేవునికి దేవునితో సమానముగా ఉన్నటువంటి వారమేనా? ఆయన పవిత్రుడు, నిర్దోషి అయిన, అంటే మనము నిజముగా ఆయనకి ఏ మాత్రము కూడా సరిపోయినటువంటి వారము, సరిపోం మనం ఆయనకి. అయినా సరే ఆ భాగ్యాన్ని ఆయన మనకి ఇచ్చాడంటే, ఆ స్టేటస్ని ఆయనతో పాటు ఈ లోకానుసారంగా మనం మాట్లాడితే నువ్వు నాకు సరిపోవు, నువ్వు నాతో మాట్లాడడానికి నువ్వు సరిపోవు అని అంటారు. ప్రియ సోదరి సోదరులారా, మరి దేవుడే ఇదిగో అటువంటి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడని పేతురుగా పౌలు గారు అంటున్నారు ఇక్కడ. మరి మనం ఎందుకు ఈ లోకంలో ఒకరితో ఒక విధంగా ఒకరితో ఒక విధంగా మాట్లాడతాం? నువ్వు నాతో సరిపోవు, నీకు నాకు పోలికలేంటి అంటాం. మరి దేవునికి మనకి పోలికలేంటి? ఆయన ఎక్కడ, మనం ఎక్కడ? కానీ ఆయన పోలిక చొప్పున మనల్ని చేశారంటే ఆయన ఎంత గొప్పవాడు, ఎంత తగ్గింపు, ఎంత ప్రేమ. అందుకని పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడును, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడు. అయితే చూడండి, క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు ఘనమైనదియు పరిపూర్ణమైనదినైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడుల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తము కాకుండా తన స్వరక్తము చే తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు ఆయన. కోడలు కానీ లేకపోతే ఎడ్లు కానీ మేకలు కానీ ఎటువంటి రక్తం కాదు, ఆయన రక్తాన్ని చిందించి ఒక్కసారే ఆయన పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేశాడు. మరి మనము మన మనసుని మన హృదయాన్ని కనుక దేవునికి ఇచ్చినట్లయితే మనము పరిశుద్ధ స్థలంలోనికి మనం ఆ విధంగా మనం వెళ్తున్నామా? మనం పాపాన్ని విడిచిపెడుతున్నామా? ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము ఆయన వచ్చేటప్పుడు దేవుని ఎదుట మనము, అందుకే కదా మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటగా మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనే జగత్తి పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడు కదా. అందుకే ఒకటో తెస్సలోనికి రాసిన పత్రికలో ఐదో అధ్యాయంలో చూసుకుంటే, ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు ఎలా ఉండాలి? నిందారహితముగా ఉండాలి, సంపూర్ణముగా ఉండినట్లు కాపాడుకోవాలి. మరి మనం ఆ విధంగా కాపాడగలుగుతున్నామా? నిందారహితంగా, మన మీద ఏ యొక్క నింద లేకుండా, ఎటువంటి తప్పు లేకుండా, ఎటువంటి పాపము లేకుండా, అపవిత్రత లేకుండా ఆయన ఎదుట మనం నిలబడేవారిగా మనము మన యొక్క శరీరాన్ని కానీ ఆత్మని కానీ జీవాన్ని కానీ నిందారహితంగా మనం ఉంచుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఎందుకనంటే మనం ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేయాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టి పాపాన్ని అసహించుకుని మనము పరిశుద్ధులుగా మనం జీవించాలి. ఆయన అంటున్నాడు కదా, చదివాం కదా, పరిశుద్ధులు అగుటకే ఆయన మనల్ని పిలిచాడు. పరిశుద్ధులు అగుటకే, ఎందుకంటే పిలిచినవాడు పరిశుద్ధుడు. చూడండి, పెద్ద పెద్దవారు పిలిచారంటే నువ్వు పెద్దవాడైతేనే పిలుస్తాడు. ఒక పార్టీ, ఒక ఫంక్షన్ జరుగుతుంది, ఒక కార్యక్రమం జరుగుతుంది. మొన్న ఒక పెద్ద కుబేరుడి యొక్క కుమారుడు వివాహం జరిగింది కదా, అందరినీ పిలిచేశాడు మనల్ని. నిన్ను నన్ను మనల్ని పిలిచాడా? ఎవరిని పిలిచాడు? వారి స్టేటస్కే తగ్గిపో తగిన వారికి తూచేటువంటి వారిని పిలుచుకున్నారు. మరి నిన్ను నన్ను ఎందుకు పిలవలేదు? మనం వారికి ఎక్కడ తూస్తాం, వాళ్ళు ఎక్కడ, మనం ఎక్కడ, ఈ లోకానుసారమైనటువంటి డబ్బులు. కానీ దేవుడు ఆయన పరిశుద్ధుడు. కానీ మనల్ని పిలిచాడండి ఆయన, మనల్ని పిలిచాడైనా ఆయన పరిశుద్ధుడై ఉండి ఇదిగో మీరును పరిశుద్ధులుగా ఉండాలని. ఏ ఆ కుబేరుడు మనల్ని కూడా పిలిచి ఇదిగో మీరు కూడా ఇదే విధంగా ఉండండి అని ప్రతి ఒక్కరిని ఆహ్వానించవచ్చు కదా. లేదండి, అంటే పక్షపాతము. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదు. ఇదిగో నేను పవిత్రుడిని, నేను నిర్దోషిని, నేను నిష్కలంషుణ్ణి, ఇదిగో పాపుల్లో చేరకుండా ప్రత్యేకం ఉన్నటువంటి వాడిని, ఇదిగో అందుకే నేను మిమ్మల్ని పిలుస్తున్నాను. నేను పవిత్రుని కనుక మీరు పవిత్రులుగా ఉండాలని నేను మిమ్మల్ని పిలుస్తున్నాను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకంలో ధనవంతులు గనులు పిలవకపోవచ్చేమో, వారి స్టేటస్కి తగినటువంటి వారిని పిలుచుకుంటారు. కానీ మనం ఎందుకు పనికిరంటి వాళ్ళం, పాపులమైనప్పటికీ కూడా ఇదిగో మీరు పవిత్రులుగా ఉండాలి, మిమ్మల్ని పిలిచినవాడు పవిత్రుడు గనుక మీరు కూడా పవిత్రులుగా ఉండండి అని ఆయన వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధులు అగుటికే దేవుడు మనల్ని పిలిచాడు. అంతేగాని మిమ్మల్ని పిలిస్తే నా పరిశుద్ధత పోతుంది, నా పవిత్ర పో నా పవిత్రత పోతుంది అని ఎప్పుడు కూడా అనుకునేటువంటి వాడు కాదైనా. మనం కూడా ఆయనలాగే ఉండాలని ఆయన మనల్ని పిలిచాడంటే ఎంత ఉన్నతమైనటువంటి మనసు దేవాది దేవుడు కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే మనం ఎప్పుడు కూడా పాపానికి ఏ అది ఏదైనప్పటికీ కూడా ఒక చూపులో, చూపు అంటే ఈ చూపు కాదు, మనసుతో చూసేటువంటి చూపు, మనసుతో మాట్లాడేటువంటి మాటలు, హృదయం నుంచి వచ్చే మాటలు కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పేతురికి రాసినటువంటి రెండో పత్రికలో రెండు ఇరవై రెండులో ఏమనుంది? కుక్క తన వాంతికి తిరిగినట్లు తిరిగినట్లు కడుగుబడిన పంది బురదలో మరలా దొర్లుటకు మళ్ళినట్లుగా నిజమైనటువంటి సామెత. కుక్క తన వాంతికి ఏ విధంగా అయితే వెళ్తుందో, కడిగినటువంటి పంది ఏ విధంగా మరలా బురదలో దొల్లుతుందో, ఒక్కసారి మనం రక్షించబడి, ఒక్కసారి మనం ఆ పరిశుద్ధతను పొందుకొని, ఆ పవిత్రతను పొందుకొని ఆయనలోనికి వచ్చి జీవించి కూడా మరలా మనం ఇదిగో కుక్క ఏ విధైతే ఏ విధంగా అయితే ఆ వాంతిని కక్కేసి మరలా తింటాదో, పంది ఏ విధంగా అయితే ఒకసారి కడగబడి మరలా బురదలోకి వెళ్ళిపోతుందో, ఆ విధంగా మనం వెళ్ళిపోయినట్లయితే దేవుడు విడిచిపెట్టడండి. దేవుడు సమయాన్ని ఇస్తున్నాడు. నా బిడ్డ మారాలి, నా కుమారుడు నా కుమార్తె మారాలి అని ఆయన చూస్తున్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చూస్తుంది కదా, ఆ రెండో పేతురులోనే రెండు నాలుగు చూస్తే దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక, అంటే పాపము చేస్తే ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టడండి. ఒకవేళ ఈ లోకంలో నువ్వు ధనాన్నిచ్చి అధికారాన్ని బట్టి ఘనతను బట్టి నువ్వేమైనా తప్పు చేస్తే కప్పిపుచ్చేసుకోవచ్చేమో, నిన్ను విడిచిపెట్టేస్తారేమో. కానీ దేవదూతలు పాపం చేసినప్పుడంట దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కట్టిక చీకట్లు గల బిలంలోనికి ఏం చేశాడు? తోసేసాడండి. పెట్టడం కాదు, మళ్ళీ నీ తోసేయటమే. మరి మనం ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత పవిత్రత కలిగి, ఎంత పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఈ లోకానుసారంగా గొప్పవారు గొప్పవారిని పిలుచుకున్నట్లయితే ఈ లోకంలో ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఆయన ఎదుట నిలబడలేరు. కానీ మీరందరూ కూడా నా ఎదుట నిలబడాలని, నేను జగత్తు పునాది వేయబడక ముందే మీరందరూ పరిశుద్ధులుగా నిలబడాలని నేను మిమ్మల్ని పిలుచుకున్నాను అని అంటున్నాడు. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆరు నాలుగు చూస్తే ఒక్కసారి వెలిగింపబడి మనం దేవునిలోనికి ఒకసారి వచ్చిన తర్వాత ఆ పరిశుద్ధతను పొందుకొని, ఆత్మీయ వరాలను పొందుకొని, ఇదిగో పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై, చూడండి, పరిశుద్ధాత్మలో పాలివారమై ఆ యొక్క పరలోక సంబంధమైనటువంటి వరాన్ని మనం రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారమై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు. చూసారా, ఒక్కసారి మనం రుచి చూచి ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకొని మరలా మళ్ళా మనం పాపంలోనికి, పాత జీవితంలోనికి మనం వెళ్ళిపోయినట్లయితే ఇదిగో ప్రభువుని బాహాటముగా సిలువ వేసిన వారిగా మనం ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే అందుకే కదా మన క్రియలను బట్టి, మన ప్రవర్తన బట్టే కదా మనల్ని బట్టి ఆ పరిశుద్ధుణ్ణి దుష్టులు, దుర్మార్గులు ఈ లోకంలో మాట్లాడుతున్నారు. ఆయనకి మనం అవమానకరం చేస్తున్నాం. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుని, అయ్యో నీవు పరిశుద్ధుడు అయింది, నేను కూడా నీ ఎదుట పరిశుద్ధుడిగా ఉండాలని నువ్వు నన్ను పిలిచావయ్యా. ఈ లోకంలో నన్ను ఎవ్వరు పిలవలేదయ్యా. ధనవంతుడు కూడా తన ధనవంతుల్నే పిలుచుకున్నాడు, కానీ అయ్యో మా మా మమ్మల్ని కనికరించలేదయ్యా. నీవైతే నువ్వు పరిశుద్ధుడు అయింది, పవిత్రుడు అయింది, లోక సృష్టికర్తవయ్యుండి, సమస్తమును నువ్వయ్యుండి నీవు నన్ను పిలిచావయ్యా. నేనే నేను అంతటి వాడిని, నేను ఏ పాటి వాడినయ్యా. అందుకే కదా దావీదు అన్నాడు, నేను అంతటి వాడిని, నన్నెంతగా నీవు హెచ్చించుటకు ఇదిగో నిత్యము నేను నా కుటుంబము నీ సన్నిధిలో ఉండినట్లుగా మమ్మల్ని ఆస్వాదించుము అంటున్నాడు. అదండి మనం కోరుకునేది. నువ్వు ఆ విధంగా ఉండినట్లయితే నిత్యము దేవుని యొక్క సన్నిధిలో కుక్క వాంతికెళ్ళినట్లు మరల మనం వెళ్ళం వెనక్కి, పంది బురదలో బొల్లినట్టు మనం వెళ్ళము. ఇదిగో పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని మనం కూడా కోరుకుంటాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే పాపంలో ఉంటారో దిద్దుబాటు నీకు అసహ్యము కదా అంటున్నాడు. నీవు నా మాటలను వెనుకకు త్రోసివేసేదు. ఎవరైతే ఒక్కసారి రుచి చూచి మరలా పాపంలో పడిపోతారో అటువంటి వారికి దిద్దుబాటు, అయ్యో నేను మరలా నన్ను నా జీవితాన్ని నేను దిద్దుకోవాలి, చక్కబెట్టుకోవాలి అని ఉండదు వారికి. దేవుని యొక్క వాక్యాన్ని అంటే వారు త్రోసివేస్తారు. మనం అటువంటి వారిగా కాకుండా ఇదిగో మనల్ని పిలిచినటువంటి వాడు ఆయన పవిత్రుడు, పరిశుద్ధుడు, నిష్కలంశుడు కనుక పాపుల్లో చేరకుండా ప్రత్యేకపరచబడినటువంటి వాడు. మీరు కూడా, మనము కూడా ఇదిగో ఆయన వచ్చేటువంటి రెండో రాకడలో పవిత్రత కలిగి మన యొక్క ఆత్మను, శరీరాన్ని, జీవమును నిందారహితములుగా మనం కాపాడుకున్నట్లయితే దేవుని యొక్క ఆ పరలోక భాగ్యాన్ని, ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం, ఆ శక్తిని మనం పొందుకుంటాం. కనుక మనందరం కూడా పాపానికి దూరంగా ఉండి పాపాన్ని అసహించుకొని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే ఆయనతో సమానులుగా మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నాడంటే ఆ యొక్క గొప్పతనం ఆయనకే ఘనత, మహిమ, ప్రభావం చెల్లును కనుక ఆయనతో పాటు కూర్చో కూర్చుంటానికి, ఆయనతోటి మనం జీవించడానికి ఆ యొక్క అవకాశాన్ని మనకు ఆయన ఇస్తున్నాడంటే నీవు నేను కూడా మనందరం కూడా మారి మార్పు చెంది ఆ పరిశుద్ధాత్మలో పాలివారమై మరలా మనము లోక సంబంధులుగా కాకుండా దేవుని యొక్క సంబంధాలుగానే మనం జీవించి ఆయనకు మహిమకరంగా జీవిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, సాతాను బంధకంలో సంత దయచేయండి. ఇదిగో తండ్రి, నువ్వు పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కలంశుడు ప్రభా. నువ్వు పాపంలో చేరకుండా ప్రత్యేకింపబడినటువంటి వాడవయ్యా. ఇదిగో తండ్రి, ఈ లోకంలో అయితే ప్రభా గొప్పవారు గొప్పవారిని పిలుచుకున్నారు, పేరున్నటువంటి వారిని పేరున్నటువంటి వారిని పిలుచుకుంటున్నారయ్యా. మమ్మల్ని అయితే ఎవ్వరు పిలవరయ్యా. ఇదిగో తండ్రి, మేము ఏ పార్టీ వారమయ్యా, దీనులము, దరిద్రులమయ్యా. నీతో సమానంగా ఉండటానికి నీవు మమ్మల్ని పిలిచావయ్యా. నీకు అందు నిమిత్తమే కృతజ్ఞాస్తుతులు చెల్లించుకోండి. నీ కృపను మా మీద నువ్వు ఉంచుతున్నందుకు నీకు వందనాలయ్యా. నీ కృపలో మమ్మల్ని ఎల్లప్పుడూ మీరు భద్రపరిచి, ఇదిగో తండ్రి, మేము కూడా నీ ఎదుట పరిశుద్ధులుగా, పవిత్రులుగా ప్రభు మేము జీవించడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.